నమస్తే అండి, welcome to our channel ismart Radhika. Last week మేము చిలుకూరు వెళ్ళామండి. చిలుకూరు బాలాజీ స్వామివారి దర్శనానికి వెళ్ళాము. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చిలుకూరు బాలాజీ దేవస్థానం యొక్క వివరాలు, దర్శనం టైమింగ్స్, అలాగే చిలుకూరు గుడి ప్రత్యేకత ఏంటంటే స్వామివారికి మనం చేసే ప్రదక్షిణలు ప్రత్యేకమండి. అక్కడ ఆ ప్రదక్షిణలకి సంబంధించిన వివరాలను ఈరోజు నేను మీకు ఈ వీడియోలో తెలియచేస్తా అండి. అయితే ఇక్కడ ప్రదక్షిణ ఏంటంటే స్వామివారు చాలా ప్రత్యేకమండి ప్రదక్షిణలు స్వామివారికి. ఏంటంటే మనం మొదటిసారి గుడికి వెళ్ళినప్పుడు ఏదైనా కోరిక విన్నవించుకోవాలి స్వామివారికి అంటే గుడి చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేసి స్వామివారికి కోరిక విన్నవించుకోవాలి. తర్వాత కోరిక తీరాక మళ్ళీ స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి స్వామి దర్శనం చేసుకుని మొక్కు తీర్చుకోవాలండి. ఇది ప్రదక్షిణల ప్రత్యేకత చిలుకూరు బాలాజీ స్వామి దేవాలయంలో. అయితే ఇవేంటంటే వీకెండ్స్లో, పబ్లిక్ హాలిడేస్లో, పండగల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ రోజుల్లో కొన్ని మార్పులు అయితే చేశారండి ఈ ప్రదక్షిణలకి సంబంధించి. అది కూడా ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి చేశారట అలాగా. అయితే ఆ మార్పులు ఏంటి అంటే గుడి లోపల పదకొండు ప్రదక్షిణలు చేయడానికి వీలు కాని రోజుల్లో, అంటే హాలిడేస్ ఆ రోజుల్లో మనం వెళ్ళినట్లయితే అప్పుడు లోపల చేయడానికి వీలు కాదు కాబట్టి గుడి ఆవరణ బయట అండి, బయట ఒక్క ప్రదక్షిణ చేస్తే గుడి లోపల పదకొండు ప్రదక్షిణాలతో సమానం. ఇలా గుడి ఆవరణ బయట చేసే ఒక ప్రదక్షిణని మహాప్రదక్షిణ అంటారు. సో ఒక మహాప్రదక్షిణ ఈక్వల్ టు పదకొండు లోపల గుడి లోపల చేసే ప్రదక్షిణలు. అలాగా ఒక మహాప్రదక్షిణ చేసి మనం స్వామివారికి కోరిక విన్నవించుకొని కోరిక తీరిన తర్వాత ఇప్పుడు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి కదండి. ఆ రోజు హాలిడే కాకపోతే మనం గుడి లోపల నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయొచ్చు. ఆ రోజు ఏదైనా హాలిడే కానీ వీకెండ్ కానీ అయిందనుకోండి, అప్పుడు ఈ మహాప్రదక్షిణలు పదకొండు చెయ్యాలి. ఒకటి is equal to పదకొండు కదా. ఇప్పుడు పదకొండు మహాప్రదక్షిణలు చేస్తే నూట ఎనిమిది గుడి లోపలి ప్రదక్షిణాలతో సమానమట. అది అక్కడ మైక్లో చెప్తున్నారు. కాకపోతే మేం వెళ్ళింది హాలిడే రోజే అయినా సరే మాకు మాత్రం గుడి లోపల ప్రదక్షిణానికి అనుమతిచ్చారండి. దాన్ని మేము చాలా మంచిగా ఒక బ్లెస్సింగ్ లాగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే యాక్చువల్గా హాలిడే రోజు ఉండదు కదా గుడి లోపల ప్రదక్షిణ. ఎందుకుంది ఆ రోజు అంటే భక్తుల రద్దీ కాస్త తక్కువగా ఉందటండి రోజు ఎప్పటితో పోలిస్తే, ప్రతిసారి హాలిడేస్తో పోలిస్తే ఆ రోజు తక్కువగా ఉంది. ఎందుకంటే వర్షం వల్ల అనుకుంటాను. క్యూ లైన్లన్నీ ఖాళీగా ఉంటాయండి. ఇప్పుడు మీరు కమింగ్ వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది, క్యూ లైన్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. సో రష్ తక్కువగా ఉందని చెప్పి గుడి లోపల ప్రదక్షిణలు చేయనిచ్చారండి. పదకొండు పదకొండు ప్రదక్షిణలు చేసేవాళ్ళు పదకొండు చేసుకున్నారు, నూట ఎనిమిది చేసేవాళ్ళు నూట ఎనిమిది చేశారు. అయితే మాకు బయట మేము బయలుదేరినప్పుడు బాగా వర్షం ఉంది, కానీ కుండపోతగా గుడిలో మాత్రం వర్షము పడి వెలిసింది, కానీ అంత కుండపోతగా కురిసినట్టుగా నాకు అనిపించలేదు. అదిగో కింద బండలు అన్నీ తడి తడిగా ఉన్నాయి కదండి, అంత మాకు ఓఆర్ఆర్ మీద ఉన్నంత వర్షం అనిపించలేదు. ఇదిగోండి క్యూ లైన్ చూస్తున్నారు కదా, అంత ఖాళీగా ఉంది క్యూ లైన్స్ అన్నీ. అందుకనే రష్ తక్కువగా ఉంది అని చెప్పి లోపల ప్రదక్షిణకి అనుమతి ఇచ్చినట్టున్నారండి. ఇదిగోండి క్యూ లైన్స్ అస్సలు ఒక్కళ్ళు కూడా లేరు, అందుకే లోపల అనుమతి ఇచ్చినట్టున్నారు. వర్షం కారణంగా అనుకున్నాను నేనైతే. సో తడి తడిగానే ఉంది కాస్ బాగానే. కొందరైతే ఈ ప్రదక్షిణ చేస్తూ జారిపడిన వాళ్ళు కూడా ఉన్నారండి అక్కడ. చాలా నెమ్మదిగా చేయమని మైక్లో అన్నీ మనకు చెప్తూనే ఉన్నారు, నెమ్మదిగా చేయండి జారుతోంది అట్లా అని చెప్తూనే ఉన్నారు. అయితే ఈ ప్రదక్షిణల టైమింగ్స్ వివరాలు ఏంటంటే ప్రతిరోజు ఉదయం ఆరింటి నుంచి మధ్యాహ్నం పన్నెండింటి వరకు ప్రదక్షిణ చేయొచ్చండి. అలాగే సాయంత్రం నాలుగింటి నుంచి ఆరున్నర వరకు ప్రదక్షిణలు చేయడానికి టైం ఇస్తారు మనకి. ఆరున్నర తర్వాత మాత్రం ప్రదక్షిణలు ఆపేసేయాలి. మనం ఎంత నూట ఏడులో ఉన్నా వందలో ఉన్నా ఎంతలో ఉన్నా సరే ప్రదక్షిణ ఆపేయాలి. స్వామివారి దర్శనం మాత్రం రాత్రి ఏడింటి వరకు ఉంటుందండి.
మహితార్జనార్దన మత్స్య కూర్మవరాహ సహజ భార్గవ బుద్ధ జయ కురుట కల్కి.
అయితే మనం గుడిలో ఒక వంద ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆరున్నర అయిపోయింది కరెక్ట్గా. అసలు ఎవరున్నా సరే ఆపేస్తారండి ఆరున్నర కల్లా. ఆపేస్తే అప్పుడు ఏం చేయొచ్చు అంటే మనం మరి మిగిలిన ఎనిమిది ప్రదక్షిణలు ఎలాగా అంటే గుడి బయటికి వెళ్ళి ఒక మహాప్రదక్షిణ చేస్తే పదకొండు ప్రదక్షిణలు చేసినట్టే కదా. ఈ వంద ప్లస్ అవి పదకొండు నూట ఎనిమిది లెక్కకు వస్తుంది కదా. అలాగే చేయొచ్చు. డెబ్భైలో ఉన్నవాళ్ళు డెబ్బై ప్రదక్షిణలు లోపల చేసిన వాళ్ళు ఇంకో నాలుగు ప్రదక్షిణలు బయట చేయొచ్చు. అలా మన లెక్క చూసుకుంటూ లోపల టైం అయిపోతే బయటికి వెళ్ళి కూడా చేసి వచ్చి ఏడు లోపల స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. అయితే ఆ రోజు ఒక మంచి అద్భుతం ఏం జరిగిందంటే మా వారికి అక్కడ వాలంటీర్గా చేసే అవకాశం వచ్చిందండి. అక్కడ పూజారి గారు పిలిచి మీది ప్రదక్షిణ చేయడం అయింది కదా, వచ్చి మీరు వాలంటీర్గా చేయొచ్చు, ఇక్కడ భక్తుల్ని లైన్లో పంపించే దగ్గర అట్లాంటి దగ్గర సహాయం చేయొచ్చు అని పిలిచారు. చాలా మంచిగా అనిపించింది మాకైతే.
బాగా జరిగిందండి. ప్రదక్షిణలు అవి చాలా బాగా జరిగాయి. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఎవరైనా సరే స్వామివారి ముందు సమానం అన్నట్టుగా ఎంతటి వాళ్ళు వచ్చినా సరే ప్రత్యేక దర్శనాలు అవేమీ ఉండవు. ప్రతి వాళ్ళు లైన్లో నిలబడాల్సిందే, స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందే. అలాగే ఇంకో విశేషం ఏంటంటే స్వామిని దర్శించుకునేటప్పుడు మనం కళ్ళు మూసుకుంటే అక్కడ అయ్యవారు చెప్తారు, కళ్ళు తెరిచి స్వామివారిని చూడండి అని. ఇవి దేవాలయం వివరాలండి.